నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
గొప్ప ఆజ్ఞ ఏమిటి? హలో, నేను డేవిడ్ జెర్మియా. క్రైస్తవులు అడుగుతున్న పది ప్రశ్నలు అనే మా పది భాగాల సిరీస్లోని చివరి సందేశం కోసం మీతో చేరుతున్నాను. ఈ శ్రేణిలో మేము సమాధానం ఇచ్చిన అన్ని ప్రశ్నలలో నేటి ప్రశ్న మాత్రమే గ్రంథం నుండి మాటకు మాట తీసుకోబడింది. ఒక యూదు లేఖరి నిజానికి యేసుక్రీస్తుని నేటి ప్రశ్నను అడిగాడు. ఇది నా సందేశం యొక్క శీర్షిక కూడా. గొప్ప ఆజ్ఞ ఏమిటి? యేసు లేఖకుడికి వివరంగా సమాధానం ఇచ్చినందువల్ల నేటి ప్రశ్నకు సమాధానం ఇవ్వడంలో మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ యేసు ఇచ్చిన సమాధానం రెండు భాగాలుగా ఉంది: సమాధానం మరియు కొనసాగింపు. మరియు మార్గం వెంట మనం ఆధునిక సంస్కృతిలో ప్రజాదరణ పొందిన భాగంగా మారిన ఒక సామెతను స్పష్టం చేస్తాం. అన్నిటికంటే ముఖ్యంగా యేసు చెప్పిన ఆజ్ఞ అన్నిటికన్నా గొప్పది. దాని యొక్క లోతైన చిక్కులను మనం పట్టుకుంటాము. ఈ ప్రశ్న గురించి మరింత తెలుసుకోవడానికి నేటి జీవిత మలుపు కార్యక్రమంలో మీరు నాతో చేరతారని ఆశిస్తున్నాను. వారాంతంలో ఒక అధికారిక కార్యక్రమానికి పట్టణం నుండి బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతున్న ఒక వ్యక్తి గురించి ఒక కథ చదవడం నాకు గుర్తుంది. వారం గడిచే కొద్దీ అతను వారం చివర్లో చేరుకున్నాడు. అతను తన అధికారిక దుస్తుల్ని శుభ్రం చేయలేదని, అవి గందరగోళంలో ఉన్నాయని గ్రహించాడు. అతను సాధారణంగా వెళ్లే క్లీనర్లు దాన్ని నిర్వహించలేకపోయారు. కానీ పట్టణం అంతటా ఒక శుభ్రపరిచే సంస్థ ఉందని, ఒక గంట క్లీనర్ అని ఉందని అతనికి గుర్తుంది. కాబట్టి అతను తన కారులో కూర్చుని తన దుస్తుల్ని ఆ సంస్థకు తీసుకువెళ్లి క్లెయిమ్ టికెట్ని నింపాడు. అతను నేను నా బట్టల్ని తీసుకురావడానికి రెండు గంటల్లో తిరిగి వస్తానని చెప్పాడు. అప్పుడు అతను గురువారం మాత్రమే ఇవ్వగలమని చెప్పాడు. అందుకతను ఒక గంట క్లీనర్ అని ఉంది కదా అని అడిగాడు. అందుకు ఆ వ్యాపారి, ఇది మా వ్యాపారం పేరు మాత్రమే, మేము అలా చేయలేము అన్నాడు.
నేను ఒకసారి నాలో ఆలోచించుకున్నాను, చాలామంది క్రైస్తవులకి ఇది అలా కాదా? క్రిస్టియన్ అనే పదం మనపై అతికించబడింది, కానీ అది నిజంగా ఏమీ అర్థం లేదు. ఇది మనల్ని పిలిచే పేరు మాత్రమే. మనం చేసే పనిలో మనం దాన్ని వ్యక్తం చేయడం లేదు. ఈరోజు యేసు మరియు ఒక లేఖకుడితో ఈ ప్రశ్న మరియు జవాబు విషయంలో మనం ఎవరో చెప్పుకోవడం అంటే ఏంటో అర్థం చేసుకోవడానికి ఆయన మనకి సహాయం చేయబోతున్నాడు. నిజంగా క్రైస్తవునిగా ఉండడం అంటే ఏమిటి? అది ఎలా పనిచేస్తుంది? ఎలా కనిపిస్తుంది? నాకు నిజంగా ఈ వ్యాధి ఉందో లేదో ఎలా తెలుస్తుంది? ఈ భాగం ఇరవై ఎనిమిదవ వచనంలో మొదలవుతుంది. దీన్ని మనం మొదటి ఆజ్ఞ కోసం అన్వేషణ అని పిలుస్తాం. ఈ మాటల్ని వినండి. అప్పుడు శాస్త్రుల్లో ఒకరు వచ్చి వారు కలిసి తర్కించడం విన్నారు, అదే యేసు మరియు ఆయనను ప్రశ్నిస్తున్న ఇతరులు అని. యేసు వారికి మంచి సమాధానం ఇచ్చనని గ్రహించి, అందరిలోనూ మొదటి ఆజ్ఞ ఏది అని యేసుని అడిగెను. ఇప్పుడు ఈ సందర్భంలో యేసును సంప్రదించిన వ్యక్తి ఒక లేఖరి అని బైబిల్ చెప్తోంది. అంటే ఆయన చాలా ధార్మిక వ్యక్తి అని అర్థం. ఒక లేఖకుడు అంటే ఇతర ప్రజల కోసం లేఖలను కాపీ చేసిన వ్యక్తి అని అర్థం. ఆయన తన రోజంతా దేవుని వాక్యంలో లేఖనాలను కాపీ చేస్తూ గడిపాడు. ఈరోజు మనం ఆయనను వేదాంతి అని పిలుస్తాము. ఈ వ్యక్తి ఒక వృత్తిపరమైన మతపరమైన వ్యక్తి, ఒక వేదాంతి అని మనం చెప్తాము. కాబట్టి యేసుని ఈ ప్రశ్న అడుగుతున్నది ఆయనే. మరియు అతను వాస్తవానికి కొంత అవగాహన కోసం కోరికతో వస్తాడు, కానీ ఈ ప్రశ్నకు సమాధానం లేదని అతను నమ్ముతాడు. మనం ప్రశ్నను దాని సందర్భంలో చూసినప్పుడు మనం దేని గురించి మాట్లాడుతున్నామో మీరు గ్రహిస్తారు. మీరు చూడండి, యూదుల సంప్రదాయం దేవుని ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలను సానుకూల ఆజ్ఞలు మరియు ప్రతికూల ఆజ్ఞలుగా విభజించింది. సంప్రదాయం ప్రకారం ఓల్డ్ టెస్ట్మెంట్లో మొత్తం ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. మీరు చెప్పొచ్చు, డాక్టర్ జెర్మియా నేను నిరాశకు గురయ్యాను, పది మాత్రమే ఉన్నాయని నేను అనుకున్నాను అని చెప్పొచ్చు. వాటిలో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. అవును, ఆరు వందల పదమూడు. పాత నిబంధనలో ఆరు వందల పదమూడు. మరియు మీరు వాటిని విచ్ఛిన్నం చేస్తే అవి ఇలా ఉంటాయి. వీటిలో రెండు వందల నలభై ఎనిమిది ఆజ్ఞలు మనం చేయవలసినవి ఉన్నాయి మరియు మూడు వందల అరవై ఐదు మనం చేయకూడనివి ఉన్నాయి. ఇవి కేవలం పది ప్రధాన ఆజ్ఞలు మాత్రమే కాదు, ఇవన్నీ పాత నిబంధనలోని ప్రతి పదాన్ని చదివితే మీరు పొందగలిగే ఉప ఆజ్ఞలు. ఆ దినమున ఈ శాస్త్రీయుడు యేసు యొద్దకు వచ్చి, బోధకుడా, వారందరిలో ముఖ్యమైన వారు ఎవడు అని అడిగెను. ఇది మీరు ఒక గదిలోకి నడుస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ మొత్తం ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఒక టేబుల్పై ఉంచబడ్డాయి. లేఖరి ఇలా అంటాడు, యేసు, మీరు వెళ్ళి వాటిలో ఒకదాన్ని తీసుకుని ఇది చాలా ముఖ్యమైందని చెప్పాలని మేము కోరుకుంటున్నాం. మొదటిది ఏది అని.
ఇప్పుడు పది ఆజ్ఞలలో మొదటిది ఆయనకు ఇవ్వడం ద్వారా యేసు ఆయనకు సమాధానం ఇచ్చి ఉంటే మనలో చాలామంది అస్సలు ఆశ్చర్యపోయేవారు కాదు. నిర్గమకాండం ఇరవైలో అదేంటో మీకు తెలుసు. ఐగుప్తు దేశంలో నుండి దాసుల గృహములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప నీకు వేరే దేవతలు ఉండరు అని చెప్పాడు. ఇది పది ఆజ్ఞలలోని మొదటి ఆజ్ఞ. యేసు అతనికి ఆ విధంగా సమాధానం ఇస్తాడని మనం అనుకోవచ్చు, కానీ ఆయన అలా చేయలేదు. యేసు ఇరవై తొమ్మిది ముప్పై వచనాలలో సమాధానమిస్తాడు. అన్ని ఆజ్ఞలలో మొట్టమొదటిది, ఇజ్రాయేలు మన దేవుడైన యెహోవా వినుము, యెహోవా ఒక్కడే, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో ప్రేమింపవలెను. ఇదే మొదటి ఆజ్ఞ అని చెప్పాడు. ఇప్పుడు యేసు ఈ వ్యక్తికి ఇచ్చిన సమాధానం ఏమిటంటే, మీరు చెప్పినప్పుడు లేదా దాని గురించి మాట్లాడేటప్పుడు మీరు షీమా అని పిలుస్తారు. దాని స్పెల్లింగ్ ఎస్హెచ్ఈఎంఏ అని రాయబడింది, ద షీమా. ఇప్పుడు షీమా అనేది పాత నిబంధనలో కనిపించే విధంగా ఈ ప్రత్యేక భావనకు ఇవ్వబడిన ఒక శీర్షిక. ద్వితీయోపదేశకాండము ఆరు నాలుగు ఐదులో మనం చదువుతున్నది ఇదే. ఇజ్రాయేలీయులారా వినుడి, మన దేవుడైన యెహోవా ఒక్కడే. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలముతో ప్రేమింపవలెను. హీబ్రూ షీమా అనేది పద్యంలోని మొదటి పదం కాబట్టి దీన్ని షీమా అని పిలుస్తారు. షీమా అనే పదానికి వినడం అని అర్థం. కాబట్టి ఈ పదాన్ని వినడానికి షీమా ఒక ఆజ్ఞ. యూదుల సంప్రదాయంలోని షీమా వారి అన్ని పత్రాలలో అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక పత్రం. అంతేకాదు, జుడాయిజంలో అత్యంత ముఖ్యమైన భావన షీమా. నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము. ప్రతి యూదు పిల్లవాడు దాన్ని వారి మొదటి జ్ఞాపక పద్యంగా నేర్చుకుంటాడు. వారిలో చాలామంది దీన్ని రోజుకు రెండుసార్లు పునరావృతం చేశారు, ఒకసారి ఉదయం మరియు ఒకసారి రాత్రి. ఆ సమయంలో జుడాయిజంను అనుసరించే వ్యక్తికి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే అది షీమా. ఇది నేటికి చాలా ముఖ్యమైనది. ఇది యూదుల ప్రార్థన పుస్తకంలో ప్రధాన ప్రార్థన. ఇది ఒక పిల్లవాడు నేర్చుకునే గ్రంథం యొక్క మొట్టమొదటి విభాగం. దాని పారాయణ సమాజ మందిరంలో ఉంటుంది. వారు దాన్ని పఠించినప్పుడు వారు తమ కుడి చేతిని తీసుకుని మిగతావన్నీ తుడిచివేసినట్లుగా వారి కళ్ల మీద ఉంచుతారు మరియు వారు షీమాను పునరావృతం చేస్తారు అని నాకు చెప్పబడింది. ఆ లేఖరి యేసుతో అన్ని ఆజ్ఞల్లో అతి ముఖ్యమైన ఆజ్ఞ ఏమిటి? యేసు ఇలా అన్నాడు, ఇదిగో నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని. ఆయన ఇలా చెప్పినప్పుడు ఆయన అర్థం ఏమిటి? ఆయన ఇలా అంటున్నాడు, మీరు ఎవరు అని చెప్పుకోవడానికి మీరు చేయగలిగే అతి ముఖ్యమైన విషయం దేవుణ్ణి ప్రేమించడం. దాన్ని విచ్ఛిన్నం చేద్దాం. మొదట మీ పూర్ణ హృదయంతో.
నాకు కొన్ని సంవత్సరాల క్రితం గుర్తుంది, నేను ఇప్పుడు నాకంటే కొంచెం చిన్నవాడిగా ఉన్నాను. ఒక వ్యక్తి ఈ ప్రశ్నతో నా వద్దకు వచ్చాడు. అతనిలా అన్నాడు, డాక్టర్ జెర్మియా, నా స్నేహితుడికి గుండె మార్పిడి జరిగింది. నా స్నేహితుడు క్రిస్టియన్ కాదు, కానీ హృదయాన్ని దానం చేసిన వ్యక్తి. నా స్నేహితుడు ఇప్పుడు క్రైస్తవుడు అని దీని అర్థం. ఇది ఊహించని ఆలోచన. మీకు క్రైస్తవ హృదయం ఉంటే అది క్రైస్తవ వ్యక్తిని చేయలేదా? వాస్తవానికి అది కాదు. ఎందుకంటే యేసు ఇక్కడ మాట్లాడుతున్నది అతను మీ శరీరంలో ఉన్న పంపింగ్ స్టేషన్ గురించి మాట్లాడడం లేదు. ఆయన దానికంటే చాలా భిన్నమైన దాని గురించి మాట్లాడుతున్నాడు. కొత్త నిబంధన భావన ప్రకారం హృదయం అనేది మీ భావోద్వేగానికి ఒక కేంద్రం, మీ భావనకు కేంద్రం, మీ కోరికలకు కేంద్రం. ఇక్కడే మీరు మీ ప్రణాళికల్ని రూపొందించుకుంటారు. అలాగే మీలో మీరే మాట్లాడుకుంటారు. మీ హృదయం మీ ఉనికిలో భావోద్వేగ భాగం. కాబట్టి మీరు ఎవరితోనైనా నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు మీరు మీ భార్యతో, హనీ, నా ఛాతీలో ఉన్న పంపింగ్ స్టేషన్ నీకు తెలుసు, దాంతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పకండి. మీరు మీ భార్యని ప్రేమిస్తారు, మీరు మీ భర్తను ప్రేమిస్తారు, మీరు వారిని మీ పూర్ణ హృదయంతో, మీ అన్ని భావోద్వేగాలతో, మీ కోరికలతో, మీ అన్ని భావాలతో ప్రేమిస్తారు. సర్వశక్తివంతుడైన దేవుడు మన నిష్క్రియ ప్రేమను కోరుకోడు. ఆయన మన ఉద్వేగభరితమైన ప్రేమను కోరుకుంటాడు. కాబట్టి ఆయన ఇలా అంటున్నాడు, మీరు నిజమైన ఆజ్ఞను తెలుసుకోవాలనుకుంటే మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో ప్రేమించండి. మీ గురించి నాకు తెలీదు. నేను దాన్ని చదివినప్పుడు ఓ మ్యాన్, నేను అలా చేస్తున్నాను నాకు ఖచ్చితంగా తెలీదు, కానీ తప్పకుండా చెయ్యాలి. బహుశా నేను అలా చేసే సందర్భాలు కూడా ఉండొచ్చు. నాకు ఆశ్చర్యంగా ఉంది. దేవుణ్ణి ప్రేమించడాన్ని ఎలా కొలవగలను? మీ పూర్ణ ఆత్మతో ప్రేమించడం. ఆపై ఆయన ఇలా అన్నాడు, మీరు ఆయనను పూర్ణ హృదయంతో ప్రేమించడమే కాకుండా మీ పూర్ణాత్మతో ఆయనను ప్రేమించాలి. ఈ సందర్భంలో మీలోని సంకల్ప భాగం లాంటిది సంకల్పం, కోరిక, మీరు స్విచ్ ఆన్ చేసే విషయం. మీరు సర్వశక్తివంతుడైన దేవుణ్ణి మీ ఆత్మతో ప్రేమిస్తారు. ఆ విధంగా మీరు ముందుకు సాగుతారు. మీరు మీ ఆత్మతో నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఏదో ఒకదాన్ని ప్రారంభించే మార్గం ఇది. ఈ విధంగా మీరు ఇగ్నిషన్ని ఆన్ చేస్తారు. ఇక్కడే మీరు మీ పూర్ణ శక్తితో దేవుణ్ణి ప్రేమిస్తారు. దేవుణ్ణి మీ పూర్ణ హృదయంతో ప్రేమించండి, మీ భావోద్వేగం. దేవుణ్ణి మీ శక్తి మరియు సంకల్పంతో ప్రేమించండి, మీ ఆత్మ. మరియు మూడవది, నీ పూర్ణ మనస్సుతో దేవుని ప్రేమించము. మీరు క్రైస్తవుడిగా ఉండబోతున్నట్టయితే మీరు మీ మనస్సును కలిగి ఉండాలని మీరు ఎంతమందికి తెలుసు? ఎందుకంటే మీరు సువార్తను అర్థం చేసుకోగల ఏకైక మార్గం అదే. మీరు ఈరోజు క్రైస్తవులైతే మీరు మొదట క్రైస్తవులే, ఎందుకంటే సువార్త మీ మనస్సు ద్వారం ద్వారా మీ వ్యవస్థలోకి వచ్చింది. దేవుడు మనకి మనస్సులను ఇచ్చాడు. ఆ మనస్సులు ఆయనవి. మనం వాటిని సన్నద్ధం చేసి ఉపయోగించుకోవాలని, ఆపై మనం ఆయనకు సేవ చేయగలిగే విధంగా వాటిని ఆయనకు తిరిగివ్వాలని ఆయన కోరుకుంటాడు. దేవుణ్ణి మీ పూర్ణ మనస్సుతో ప్రేమించండి. సిఎస్ లూయిస్ ఒకసారి ఇలా రాశారు, దేవుడు ఇతర స్లాకర్ల కంటే తెలివైన స్లాకర్లను ఇష్టపడడు. మరో మాటలో చెప్పాలంటే ఏ విధంగానైనా సోమరితనం కాకుండా మేధోపరంగా సోమరితనం కలిగి ఉండండి. మీరు క్రైస్తవుడిగా మారాలని ఆలోచిస్తున్నట్టయితే మీ అందరినీ, మీ మెదళ్లను మరియు అందరినీ తీసుకువెళ్లే ఏదో ఒక పనిని మీరు ప్రారంభిస్తున్నారని నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను అని చెప్పాడు. ఇప్పుడు వారి మేధోబలం మరియు వారి బహుమతి కారణంగా నన్ను ప్రోత్సహించిన స్త్రీ పురుషులకు నేను ఈరోజు ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పాలని అనుకుంటున్నాను.
మీలో కొందరు, మీలో చాలామంది ఉన్నారు, ఎందుకంటే మీరు దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారు. ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడానికి దేవుని వాక్యం ద్వారా, దేవుని ఆత్మ ద్వారా ఉపయోగించగల సత్యంతో మీరు మీ మనస్సును సన్నద్ధం చేయాలనుకుంటున్నారు. దేవుణ్ణి మీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ప్రేమించండి. ఆపై చివరిది, నీ పూర్ణ శక్తితో దేవుణ్ణి ప్రేమించు. బలం మీ శారీరక సామర్థ్యం, ఇంకా మీ శారీరక పరాక్రమం. అయితే మీరు దేవుణ్ణి ప్రేమించడానికి మీ శరీరాన్ని ఉపయోగిస్తారు. అయితే ఇతరులతో కలిసి పనిచేయడానికి ఆయన మీకు ఇచ్చిన బలాన్ని మీరు ఉపయోగిస్తారు. ఈరోజు మనం ముందుకు వెళ్తున్నప్పుడు దాని గురించి మీకు కొన్ని ఆలోచనలు ఇస్తాము. కాబట్టి ఒక్క క్షణం ఆగి మొదటి ఆజ్ఞ మరియు ఆజ్ఞ గురించి ప్రకటన కోసం అన్వేషణ గురించి ఆలోచిద్దాం. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో ప్రభువైన దేవుణ్ణి ప్రేమించుము. ఇప్పుడు మొదటి ఆజ్ఞకు కొనసాగింపును చూద్దాం. మార్కు ముప్పై ఒకటవ వచనం పన్నెండవ అధ్యాయాన్ని గమనించండి. రెండవది ఇలా ఉంటుంది, నీ పొరుగువారిని నీవు ప్రేమింపవలెను, ఇంతకంటే గొప్ప ఆజ్ఞ మరొకటి లేదు అని చెప్పాడు. శాస్త్రి యేసును ఒక ప్రశ్న అడిగి వారికి రెండు సమాధానాలు ఇవ్వడం ఆసక్తికరం కాదా? యేసు ఇలా అన్నాడు, మొదటి ఆజ్ఞ ఇది, నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము. మరియు రెండవది ఇలా ఉంటుంది, నీ పొరుగువాని వలె నీవు ప్రేమింపవలెను అని చెప్పబడింది. ఇప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు కదా. దాన్ని ఇప్పుడు గోల్డెన్ రూల్ అని పిలుస్తారు. అదేంటంటే ఇతరులు మీకు ఎలా చేయాలనుకుంటున్నారో అలాగే ఇతరులకు కూడా చేయండి అని. గోల్డెన్ రూల్ అపకీర్తి పొందింది మరియు తప్పుగా అర్థం చేసుకోబడింది. చాలా సంవత్సరాలుగా అనేక కారణాల వల్ల దుర్వినియోగం చేయబడింది. కాబట్టి గోల్డెన్ రూల్ అంటే ఏంటో మీకు చెప్పడానికి ముందు అదేంటో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది మంచి వ్యాకరణం కాదని నాకు తెలుసు, కానీ ఇది మంచి వేదాంత శాస్త్రం. గమనించండి, మొదట ఈ ఆజ్ఞ, ఈ గోల్డెన్ రూల్ ఆజ్ఞ నిశ్చయాత్మకమైంది కాదు. సందర్భం లేకుండా వర్తింపజేస్తే అది ఎదురుదెబ్బ తగిలి వ్యక్తిత్వ వైరుధ్యాలకు కారణమవుతుంది. ఇది ఎలా సాధ్యమని మీరు అడగొచ్చు. మొదట దేవుణ్ణి ప్రేమించడమే కాకుండా, మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లే ఇతరుల్ని ప్రేమించడమే కాకుండా, మీరు గోల్డెన్ రూల్ని మీ జీవిత సూత్రంగా ఉపయోగిస్తే మీరు నిజంగా వ్యక్తులతో ఎలా వ్యవహరించాలనుకుంటున్నారో అలాగే వ్యవహరిస్తారు. అంటే మీరు ఇతరులతో మీ సొంత కోణం నుండి వ్యవహరిస్తారు. ఇది మనమందరం ఒకేలా ఉన్నామని సూచిస్తుంది. నాకు కావాల్సింది, మీకు కావాల్సింది మరియు అవసరం అదే. ఇతరులు మీకు ఎలా చేయాలనుకుంటున్నారో అలాగే మీరు వారికి చేయకండి. ఇతరులు మీకు ఎలా చేయాలనుకుంటున్నారో అలాగే మీరు కూడా వారికి చేయండి. చెప్పాలంటే మీరు ప్రేమించే వ్యక్తిలో మీకు ఏం కావాలో దాని ద్వారా మీ సంబంధాల్ని కొలవవద్దు. కానీ పనికి వెళ్ళి మీరు ప్రేమించే వ్యక్తి హృదయంలో ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఆపై వారి అవసరాలను తీర్చడంలో సహాయపడడానికి ప్రయత్నించండి. దీన్నే వారు ప్లాటినం రూల్ అని పిలుస్తారు. ఇది నిజంగా భిన్నమైంది కాదు. ఇది సమర్పించబడిన సందర్భంలో కేవలం గోల్డెన్ రూల్ మాత్రమే. అందువల్ల గోల్డెన్ రూల్ మొదటగా నిశ్చయాత్మకమైంది కాదు. మీరు దాన్ని స్వీకరించి, ఓ నేను గోల్డెన్ రూల్ ప్రకారం జీవిస్తున్నాను అని చెప్పలేరు. మీరు కొత్త నిబంధన సందర్భం నుండి అలా చేస్తే మీరు చాలా తప్పులు చేయబోతున్నారు. బహుశా కొంతమంది శత్రువులు కూడా ఉంటారు.
ఇది నిశ్చయాత్మకమైంది మాత్రమే కాదు, సమగ్రమైంది కూడా కాదు. ఇది సమగ్రమైంది కాదని నేను మీకు బాటం లైన్ని ఇస్తాను, జాగ్రత్తగా వినండి. గోల్డెన్ రూల్ ప్రకారం మీరు పరలోకానికి చేరుకోలేరు. మీరు అక్కడికి చేరుకోలేరు. మీరు ప్రభు ముందు నిలబడితే ఆయన నిన్ను నా పరలోకంలోకి ఎందుకు అనుమతించాలని అడుగుతాడు. నేను గోల్డెన్ రూల్ని పాటించానని చెప్తారు. నా నుండి వెళ్ళిపో, నేను మిమ్మల్ని ఎన్నడూ గుర్తించలేదంటాడు. కాబట్టి గోల్డెన్ రూల్ నిశ్చయాత్మకమైంది కాకపోతే, అది సమగ్రమైంది కాకపోతే దాని ఉపయోగం ఏంటని మీరు అడగొచ్చు. సరే, దీని ఉద్దేశం మరియు గొప్ప ఆజ్ఞ ఏమిటి అనే ప్రశ్నకు యేసిచ్చిన సమాధానంలో రెండో భాగం ఏమిటంటే, ఈ విషయాలన్నింటినీ మన సొంత గోళంలో మరియు మన కళ్లను మన మీద ఉంచుకోవడం చాలా ముఖ్యమని అర్థం చేసుకోవడం. అలాగే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో మనం నిజంగా అర్థం చేసుకుంటే మన కళ్లను మన నుండి తీసివేసి ఇతర వ్యక్తులపై దృష్టి పెట్టాలి. ఈ సందేశం చివరిలో ఇది చాలా నిశ్చయాత్మకమైందిగా నిరూపించబడింది. కానీ నేను చెప్పేది వినండి. మీరు బైబిల్ని పరిశీలిస్తే ఈ సూత్రం అనేక భాగాలలో అగ్రస్థానానికి చేరుకుంటుందని మీరు పదే పదే కనుగొనడం ప్రారంభిస్తారు. నేను వాటిలో పదింటిని తెరపై ఉంచవచ్చు, వాటి ద్వారా ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళవచ్చు. కానీ ఇది ప్రదర్శించబడే మూడు స్థలాలను నేను మీకు ఇస్తాను. ఫిలిప్పీలకు రెండు నాలుగు ఇలా చెప్తోంది, మీలో ప్రతి ఒక్కరూ తమ సొంత ప్రయోజనాల కోసం మాత్రమే కాకుండా ఇతరుల ప్రయోజనాల కోసం కూడా చూద్దాం. రోమీయులకు పదిహేను రెండు, మనలో ప్రతివాడును తన పొరుగువాని తన మేలు నిమిత్తము సంతోషపరచుకొనవలెను, అది మనలను అభివృద్ధిపరచునుగాక. ఒకటి కొరింథీయులకు పది ఇరవై నాలుగు ఇలా చెప్తోంది, ఎవరూ తన సొంత శ్రేయస్సును కోరుకోరు, కానీ ప్రతి ఒక్కరూ మరొకరి శ్రేయస్సును కోరుకుంటారు. మనల్ని మనం ప్రేమించుకున్నట్లే మన పొరుగువారిని ప్రేమిస్తే, మన పొరుగువారు తన ఉద్యోగాన్ని కోల్పోయినప్పుడు మనం మన ఉద్యోగాన్ని కోల్పోయినట్లే అతని నష్టాన్ని అనుభవిస్తామని ఎవరో ఒకరు చెప్పారు. మన పొరుగువారు తన జీవిత భాగస్వామిని లేదా ఆమె జీవిత భాగస్వామిని కోల్పోయినప్పుడు దాదాపు మనకు జరిగినట్టే అనిపిస్తుంది. మనల్ని మనం ప్రేమించుకున్నట్లే మన పొరుగువారిని ప్రేమిస్తే మనల్ని వేరు చేసే అడ్డంకులను దాటి మనం ప్రేమించే వ్యక్తి యొక్క గుండెలోకి ప్రవేశిస్తాము. వారి అవసరం నిజంగా ఏమిటో మనం కనుగొంటాము. అది మన స్వంత అవసరంగా ఉన్నట్టుగా మనం గుర్తించుకుంటాము. యేసు ఈ భూమిపై నడిచిన సంస్కృతిలో మరియు బైబిల్ రాయబడిన సంస్కృతిలో ప్రేమకు అనేక పదాలు ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధమైన వాటిలో ఒకటి ఎరోస్ అనే పదం. దీని నుండి మనకు శృంగార అనే పదం వస్తుంది. ఇది లైంగిక ప్రేమ లేదా ఇంద్రియ ప్రేమకు అర్థం. ఆపై స్టెరాస్ అని పిలువబడే మరొక పదం ఉంది. అయితే మీరు దాన్ని ఉచ్చరించాలనుకుంటున్నారు. అది స్నేహం కోసం ఒక పదం. మీ క్రైస్తవ స్నేహితులతో కొన్నిసార్లు మీరు కలిగి ఉన్న సంబంధాలు మీ స్నేహాలు.
కాబట్టి శృంగార ప్రేమ మరియు స్నేహ ప్రేమ ఉన్నాయి. కానీ యేసు దృశ్యంలోకి వచ్చినప్పుడు ఒక కొత్త పదం పుట్టింది. ఆ పదం అగాపే అనే పదం. యేసు ఉనికికి ముందు దాదాపు తెలియంది. ఎందుకంటే అగాపే అనే పదం దేవుని యొక్క పదం. ఇది మన పట్ల దేవుని ప్రేమను వివరించే పదం. అగాపే ప్రేమకు ఉత్తమమైన నిర్వచనం. ఇది ప్రతిఫలంగా దేనిని ఆశించకుండా ఇతరుల కోసం ఏదైనా చేయడం. ఆ విధంగా దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎందుకలా ప్రేమిస్తున్నాడో మీకు తెలుసా? నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఆయనకి ఇవ్వడానికి మన దగ్గర ఏమీ లేదు. ఆయన మనల్ని అగాపే ప్రేమతో ప్రేమించకపోతే ఆయన మనల్ని ప్రేమించలేడు. ఆయన ప్రేమ ఈరోజు మన ప్రపంచంలో మనం చూసే ప్రేమలా ఉంటే మనం ఎప్పటికీ ప్రేమించబడం. కానీ దేవుడు మనల్ని పూర్తిగా ప్రేమించాడు. ఎందుకంటే ఆయనకి తిరిగి చెల్లించడానికి మనం ఏదైనా చేయగలమని ఆశించకుండా మనల్ని ప్రేమించడం ఆయన హృదయంలో ఉంది. మన పొరుగు వారిని ప్రేమించినప్పుడు మనం వ్యక్తం చేయాల్సిన ప్రేమ అలాంటిదని బైబిల్ చెప్తోంది. మీ పొరుగు వారిని ప్రేమించండి. వారు మీకు ధన్యవాదాలు తెలియజేసే లేఖను పంపారో లేదో తెలుసుకోవడానికి మెయిల్ బాక్స్ వద్ద వేచి ఉండకండి. లేదా వారి కోసం మూడు వారాలు గడిపినందువల్ల మీరు ప్రేమించే ఈ క్షమించరాని వ్యక్తుల నుండి మీరు ఒక విషయం కూడా వినలేదు కాబట్టి ఆందోళన చెందకండి. మీరు అగాపే ప్రేమతో ఉన్న వ్యక్తులను ప్రేమించినప్పుడు మీరు వారిని ప్రేమిస్తారు. ఎందుకంటే మీకు సహాయం చేయడం మీలో ఉన్న దేవుని స్వభావం. మీరు ఎటువంటి ప్రతిస్పందన కోసం వేచి ఉండరు. ఇప్పుడు దీన్ని గమనించండి. మనం ఈ వచనం ముగింపుకి వచ్చినప్పుడు పదమూడవ వచనంలోని మొదటి ఆజ్ఞలో ఆధిపత్యం ఉంది. ఈరోజు నేను మీకు వివరిస్తున్నానని మనం అధ్యయనం చేసిన జవాబును ఆయన ఆయనకి ఇస్తాడని యేసు తన సమాధానంలో వివరించాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో గమనించండి. అప్పుడు లేఖరి ఆయనతో ఇలా అన్నాడు, బాగా చెప్పారు బోధకుడా, నీవు సత్యము చెప్పుచున్నావు. దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన తప్ప వేరొకడు లేడు. ఆయనను పూర్ణ హృదయంతో, పూర్ణ బుద్ధితో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించడం, తన పొరుగువారిని తనలాగే ప్రేమించడం అన్నీ దహన బలి మరియు త్యాగం కంటే ఎంతో గొప్పవి అని. ఇప్పుడు అది ఒక లోతైన ప్రకటన. ఇక్కడ ఒక లేఖకుడు ఉన్నాడు. లేఖకుడు అంటే ఏమిటి? ఆయన వృత్తిపరమైన మతపరమైన వ్యక్తి. ఆయన ఏం చేస్తాడు? ఆయన ఆలయంలోని బలి మరియు ఆచార భాగంలో నివసిస్తాడు. ఆయన యూదుల ఆరాధనలో వారి విశ్వాసం యొక్క బాహ్యత్వంలో నివసించి ఉంటాడు అని. ఆయన యూదుల ఆరాధనలో వారి విశ్వాసం యొక్క బాహ్యత్వంలో నాయకుడు. యేసు నుండి ఈ మాటలు లేకుండా ఆయన మంచి యూదుడా లేక చెడ్డ యూదుడా అని దేని ద్వారా తనను తను అంచనా వేస్తాడు? నేను త్యాగం చేస్తానా, నేను సమర్పణలు చేస్తానా, యూదుల చట్టం నా నుండి కోరుకునే ప్రతిదీ నేను చేస్తానా అని బహుశా ఆయన ఖచ్చితంగానే చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ఈ లేఖరి యేసు నడక యొక్క వాస్తవికతను నిర్వచించడం వింటాడు మరియు అతను ఈ విధంగా అంటాడు, మీకు ఏమి తెలుసు? నాకు అర్థమైంది ప్రభు. నా పూర్ణ హృదయంతో, ఆత్మతో, మనస్సుతో నిన్ను ప్రేమించడం, నా పొరుగువారిని నాలాగా ప్రేమించడం అనేది నేను చేసే అన్ని త్యాగాలు, అన్ని ఆచారాలు, అన్ని ధార్మిక విషయాల కంటే చాలా ముఖ్యమైందని ఇప్పుడు నేను గ్రహించాను.
ఈ సమయంలో అది ఎంత లోతుగా ఉందో అర్థం చేసుకోవడానికి మీకు మార్గం లేదు. ఇక్కడ జుడాయిజం యొక్క వృత్తిపరమైన ఇంకా బాహ్య ప్రపంచంలో నివసించే ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక యూదుడిగా తనకు మంచి అనుభూతిని కలిగించడానికి తాను చేసే పనులన్నీ దేవుణ్ణి తన పూర్ణ హృదయంతో ప్రేమించడం మరియు తన పొరుగువారిని తనలాగే ప్రేమించడం రెండవ స్థానంలో ఉందని అంగీకరించాడు. వావ్! ఆయన చెప్తారని మీరు ఊహించిన చివరి విషయం ఇదే. మరియు త్యాగం వ్యవస్థను తగ్గించడం మరింత శక్తివంతమైంది, ఎందుకంటే ఇది ఆలయంలోని మతపరమైన స్థాపన యొక్క వేదాంతిచే ఉచ్చరించబడుతుంది. ఇక్కడ త్యాగాలు చేయబడుతున్నాయి. కాబట్టి యేసు దానికి ఎలా ప్రతిస్పందించబోతున్నాడు? అది మనల్ని చివరి వచనానికి తీసుకువస్తుంది. ఇప్పుడు యేసు చూసినప్పుడు అతను తెలివిగా సమాధానం చెప్పాడు. అతను ఆయనకు చెప్పాడు, జాగ్రత్తగా వినండి, మీరు దేవుని రాజ్యానికి దూరంగా లేరు. ఆయన ఇలా అన్నాడు, మీరు దేవుని రాజ్యానికి దూరంగా లేరు. దేవుణ్ణి ప్రేమించడం మరియు మీ పొరుగువారిని ప్రేమించడం యొక్క ప్రాముఖ్యత గురించి ఈరోజు మీరు అర్థం చేసుకున్నది ఏమిటంటే, మీరు దేవుని రాజ్యానికి దగ్గర అవుతున్నారు, మీరు చాలా దూరంలో లేరు. బైబిల్ ఇలా చెప్తోంది. అప్పుడు యేసు ఇక ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. విచారణ మధ్యంతర కాలం ముగింపు. ఇప్పుడు యేసు ఏం చెప్పాడో దయచేసి గమనించండి. ఆయన మీరు చాలా దూరంలో లేరు అన్నాడు. న్యాయశాస్త్ర గురువు చెప్పిన దాన్ని ఆయన ధృవీకరించారు. ఆయన ఇలా అంటాడు, మీరేదో అర్థం చేసుకున్నారు మరియు దేవుని రాజ్యానికి దూరంగా లేరు, కానీ అంత దూరం పోవడం ఏమాత్రం మంచిది కాదు. అతను రాజ్యంలో లేడు, అతను దానికి చాలా దూరంలో లేడు. అంటే అతను తన కోసం దేవుని పాలనను పూర్తిగా ఎంచుకోలేదు, కానీ అతను వెళ్ళడానికి చాలా దూరం లేదు. రాజ్యంలో ఉండాలి అంటే మీరు యేసు చెప్పిన దాన్ని ఆమోదించడం కంటే ఎక్కువ చేయాలి. మీరు పూర్తిగా ఆయన అధికారానికి లోబడి యేసు చెప్పింది చేయాలి. దాన్ని తెలుసుకోవడం మరియు చేయకపోవడం అంటే చాలా దూరం కాదు. నా ఉద్దేశం, నేను దీని గురించి ఆలోచించాను. మీరు దేవుని ముందు నిలబడి ఉన్నారనుకుందాం. నేను పరలోకానికి ఎందుకు వెళ్ళాలి అని ఆయన చెప్తే, సరే ప్రభువా నేను చాలా దూరంలో ఉన్నాను అనుకోను అని మీరు చెప్తారు. దగ్గరగా ఉన్నాను అనుకుంటున్నాను అంటారు. మీరు పరలోకానికి చేరుకున్నప్పుడు మీకు దగ్గరగా ఉండకూడదని మీలో ఎంతమందికి తెలుసు? మీరు అక్కడ ఉండాలనుకుంటున్నారు. మీరు అన్ని విధాలుగా ఉండాలని కోరుకుంటారు. మీరు విన్న వాటిని స్వీకరించాలి. మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామో వారిని అంగీకరించండి. యేసుక్రీస్తుని మీ రక్షకుడిగా అంగీకరించండి. దగ్గరగా మాత్రం ఉండకండి, అన్ని విధాలుగా ఉండండి. ఇప్పుడు ఈ వ్యక్తితో యేసు చేసిన ఈ మార్పిడిని మనం మన భుజాలపైకి తిరిగి చూస్తున్నప్పుడు ఇవన్నీ ఎలా కలిసిపోతాయో నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. మీరు గుర్తుంచుకోండి, యేసును ఒక ప్రశ్న అడిగారు, ఆయన రెండు సమాధానాలిచ్చారు. యేసు ఇచ్చిన మొదటి ఆజ్ఞ ఏమిటి? నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో ప్రభువైన దేవుణ్ణి ప్రేమించు, మీ పొరుగువారిని మీలాగే ప్రేమించండి అని చెప్పాడు. ఒక ప్రశ్న, రెండు సమాధానాలు. కానీ ఇప్పుడు అతని సమాధానంలో ఈ రెండు విషయాలను కలిపి వివాహం చేసుకోబోతున్నాడు. ఇది ఒక సమాధానమే. మీరు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తారు? మీ పొరుగువారిని ప్రేమించడం ద్వారా.
ప్రేమ అనేది మీ గుండె చుట్టూ ఉండే వెచ్చని అస్పష్టమైన అనుభూతి కాదు. ప్రేమ అనేది ఒక క్రియాపదం. మీరు ప్రేమించినప్పుడు మీరు ఏదో చేస్తారు. మీరు ఎవరినైనా ప్రేమించినప్పుడు మీరు ఏదో చేస్తారు. ఇక్కడ తన ఆలివెట్ ఉపన్యాసంలో యేసు చేసిన పరస్పర మార్పిడి పూర్వావలోకనం నుండి దానికి ఒక ఐరన్ క్లాడ్ దృష్టాంతం ఉంది. నేను దాన్ని మీకు చదివి వినిపిస్తాను. మీరు అనుసరించాలనుకుంటే అది తెరపై ఉంటుంది. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారితో, రండి, నా తండ్రిచే ఆశీర్వదించబడిన మీరు ప్రపంచం స్థాపించబడినప్పటి నుండి మీకోసం సిద్ధం చేయబడిన రాజ్యాన్ని వారసత్వంగా పొందండి. ఎందుకంటే నేను ఆకలితో ఉన్నాను, మీరు నాకు ఆహారం ఇచ్చారు. నేను దాహంతో ఉన్నాను, మీరు నాకు త్రాగడానికి ఇచ్చారు. నేను అపరిచితుణ్ణి, మీరు నన్ను లోపలికి తీసుకువెళ్లారు. నేను నగ్నంగా ఉన్నాను, మీరు నన్ను ధరించారు. నేను అనారోగ్యంతో ఉన్నాను, మీరు నన్ను సందర్శించారు. నేను జైలులో ఉన్నాను, మీరు నా దగ్గరికి వచ్చారు. అప్పుడు నీతిమంతులు ఆయనతో, ప్రభువా, నీవు ఆకలితో ఉండి నిన్ను తినిపించడం లేదా దాహం వేసి నిన్ను త్రాగించడం మేము ఎప్పుడు చేశాము అని అడిగారు. మేము నిన్ను విదేశీయుడిగా ఎప్పుడు చూచి లోపలికి తీసుకుని వచ్చిటిమి, లేక ఎప్పుడు నీకు వస్త్రములు ధరించిటిమి, లేదా మీరు ఎప్పుడు జబ్బున పడ్డారు, జైల్లో ఎప్పుడు ఉన్నారు అని అడిగారు. అప్పుడు రాజు వారితో ఇట్లనెను, మీతో నేను నిశ్చయముగా చెప్పుచున్నాను, మీరు నా సహోదరులలో అత్యల్పులలో ఒకరికి చేసిన ప్రకారము నాకు చేసినదే అని వారితో చెప్పెను. యేసు ఇలా అన్నాడు, మీరు నన్ను ప్రేమించాలనుకుంటే మీరు ఇతరులను ప్రేమించాలి. ఎందుకంటే ఇతరులను ప్రేమించడం ద్వారా మీరు నన్ను ప్రేమిస్తారు. నేను ఈ జాబితాను పరిశీలించాను. ఇది చాలా లోతైంది కాదా? ఈ జాబితాలో ఏముంది? ఆకలితో ఉన్నవారికి తినడానికి ఏదైనా ఇవ్వడం, దాహం ఉన్నవారికి తాగడానికి ఏదైనా ఇవ్వడం, లేని వారికి కొన్ని దుస్తుల్ని ధరింపజేయడం, అనారోగ్యంతో ఉన్నవారికి సహాయం చేయడం, ఆసుపత్రిలో ఉన్నవారిని సందర్శించడం లేదా జైల్లో ఉన్నవారితో కలిసి పనిచేయడం. చాలా జాబితా ఉంది కదా? ఆ విషయాన్ని గ్రంథం చెప్తోంది. మీరు ఇతరుల్ని ప్రేమించడం ద్వారా దేవుణ్ణి ప్రేమిస్తారు. మీరు ఇతరులకు సేవ చేయడం ద్వారా దేవునికి సేవ చేస్తారు. ఆ రకమైన దీనిని కోట్ చేయని ఆధ్యాత్మిక రాజ్యం నుండి తీసివేసి అది ఎక్కడ ఉన్నదో ఆచరణాత్మక రంగంలో ఉంచుతుంది. మన సిద్ధాంతం చాలా వరకు మన ఇంటి నుండి బయటకు రాదు. మన నమ్మకాలలో చాలా వరకు ఎప్పుడూ తలుపు దాటవు. కానీ బైబిల్ ఇలా చెప్తోంది, మీ ముందు ఉన్న సంకేతం ప్రకారం నిజంగా జీవించడం ఎలా ఉంటుందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు క్రిస్టియన్ అనే పదానికి అనుగుణంగా జీవించాలనుకుంటున్నారా? వినండి, చాలా సరళమైంది, ఇంకా చాలా లోతైంది. పూర్ణ హృదయంతో, ఆత్మతో, మనస్సుతో, శక్తితో ప్రభు అయిన దేవుణ్ణి ప్రేమించండి. అంటే నా పొరుగు వారిని ప్రేమిస్తున్నప్పుడు నేను వారిని నా పూర్ణ హృదయంతో, ఆత్మతో, మనస్సుతో, శక్తితో ప్రేమించాలి. ఆపై నేను నా పొరుగు వారిని ప్రేమిస్తున్నందున నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. మరియు దేవుడు మన కోసం ఉంచిన మొట్టమొదటి ప్రాధాన్యతను నెరవేరుస్తున్నాను.
ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.